Hare Krishna, అందరికీ స్వాగతం అండి. మంగళాచరణం చేసుకుందాం. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ krishna ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమో విష్ణు పదాయ krishna ప్రస్థాయ భూతలే శ్రీమతే జయ పతాక స్వామి ఇతి నామే. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌర కథా దామోదర నగ్రామ ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. కథాంచన స్మృతే యస్మిన్ దుష్కరం సుకరం భవేత్ స్మృతం విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ బృంద కీ జై. నామాచార్య దాస ఠాకూర్ కీ జై. హరి ఓం తస్. Hare Krishna. అందరికీ వరూథిని ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో మనం ఏకాదశి మహత్యం తెలుసుకుని ఆ తర్వాత భగవద్గీత సెక్షన్లోకి వెళ్దాం. సో ఇది చాలా చాలా అద్భుతమైన ఏకాదశి. సో ఎవరైతే ఇప్పటివరకు ఏం తీసుకోలేదు ఏకాదశి రోజున, ఈ రోజు మొత్తానికి ఏం తీసుకోకూడదు అనుకుంటున్నారో, సో వాళ్ళు చాలా చాలా మంచి మంచి బెనిఫిట్స్ అన్ని చెప్తారు ఏకాదశి మహత్యంలో. సో అవి తెలుసుకుందాం. ఓకే, సో ఎలాగైతే ప్రతిసారి కూడా ఏకాదశి మహత్యం ఎవరెవరి మధ్య డిస్కషన్ జరుగుతుంది, యుధిష్ఠిర మహారాజు మరియు మన శ్రీకృష్ణ భగవాన్ మధ్య డిస్కషన్ జరుగుతుంది.
శ్రీకృష్ణ.
యుధిష్ఠిర మహారాజు అడుగుతారు, ఏమయ్యా వాసుదేవ, దయచేసి నా యొక్క నమస్కారం స్వీకరించండి. నాకు ఈ కృష్ణ పక్షంలో వచ్చే ఈ వైశాఖ మాసం కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి, దాని యొక్క మహత్యం ఏమిటి, దాన్ని ఏ విధంగా ఆచరించాలి, ఇంతకు ముందు ఆచరించిన వాళ్ళు ఏ విధంగా ఫలితములు పొందారు, దయచేసి నాకు తెలపండి అని అడగటం జరుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణ భగవాన్ సమాధానం చెప్తారు, అయ్యా ఓ రాజా, ఇది చాలా చాలా అద్భుతమైన మంగళకరమైన ఏకాదశి, పరమ మహిత్వాత్మకమైనది. ఇది ఎటువంటిది? వరూథిని ఏకాదశి. ఇది వైశాఖ మాసంలో కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశి. ఎవరైతే దీన్ని ఆచరిస్తారో దానికి వాళ్ళకి నాలుగు రకములైన బెనిఫిట్స్ వస్తాయంట. ఒకటి ఏంటి, వాళ్ళకున్న పాపపు రాసంతా పోతుందంట. ఎవరైతే కంప్లీట్ ఫాస్ట్ ఉంటారో, ఏంటి కంప్లీట్ ఫాస్ట్ అంటే ఏకాదశి అప్పుడు తినేవి కూడా తినకుండా ఉంటారు. యాక్చువల్ గా త్రీ లెవెల్స్ ఆఫ్ ఫాస్టింగ్ ఉన్నాయి. ఏంటి ఫస్ట్ ఫాస్టింగ్ ఏంటి, అసలు ఏమి వితౌట్ వాటర్ చేస్తారో అది ఫస్ట్ లెవెల్, నిర్జల ఏకాదశి అంటాం.
ఇంకొకటి ఏంటి, ఓన్లీ విత్ వాటర్ తో చేసేది. మూడవది ఏంటి లెవెల్, ఓన్లీ పాలు, జ్యూసెస్, ఓన్లీ వాటర్ కంటెంట్ తీసుకునేది. నాలుగో లెవెల్ ఏంటి, సాబుదానా, లేకపోతే ఇంకా వేరే కూరగాయలు ఉడకపెట్టుకుని తింటాం, ఇవన్నీ కూడా. సో మనం ఏ కేటగిరీలో ఉన్నాం మనం ఆలోచించుకోవాలి. సో ఇక్కడ హైయెస్ట్ కేటగిరీ అంటే పూర్తి ఉపవాసం ఎవరైతే చేస్తారో వాళ్ళు అన్ని పాపంలో కంప్లీట్ గా రిమూవ్ అయిపోతాయంట, రైట్? అలాగే ఇంక వాళ్ళకి ఏమవుతుంది, కంటిన్యూస్ గా ఆనందం అనేది వస్తుందంట. ఆనందం అనేది బ్రేక్ ఉంటుంది మనకి భౌతిక ప్రపంచంలో కంటిన్యూస్ గా ఆనందం ఉంటుందా? ఉండనే ఉండదు. ఏ వస్తువు మనకు ఆనందం కంటిన్యూస్ గా ఇవ్వలేదు. అలా అనుకుంటే మాకు ఫోన్ చాలా ఆనందంగా ఇస్తుంది అంటే ఛార్జ్ అయిపోతే అది కూడా ఆనందం ఇవ్వలేదు. ఆ ఛార్జ్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది అది నిజమైన ఆనందం ఎంత ఇస్తుందో అని కదండి. ఏది నిజమైన ఆనందం ఇవ్వలేదు. కొంతమంది చెప్తారు మేము మూవీ చూస్తుంటే బాగా ఆనందం వస్తుందని. సో ఆ మూవీ ఫస్ట్ టైం ఆనందాన్ని ఇస్తుంది, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి తలనొప్పి వస్తుంది కదండి. కొంతమంది చెప్తారు మీ ఫ్రెండ్స్ తో వెళ్ళి తిరుగుతూ చిట్ చాట్ చేస్తే బాగా ఆనందం వస్తుందని, కానీ ఎంతసేపు ఒక ఒక లిమిట్ తర్వాత తలనొప్పి వస్తుంది. కాబట్టి ఏదైనా దానికి లిమిట్ అనేది ఉంది. భౌతిక ప్రపంచంలో భౌతిక విషయాల నుంచి కానీ భౌతిక పరమైన మనుషుల నుంచి కానీ ఏదైనా మనం పొందుతుంటే దానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. కానీ ఆధ్యాత్మికంగా అది ఎటువంటి లిమిట్ ఉండదు. ఆధ్యాత్మిక ఆనందం ఎలాంటిది? ఆనందాంబుది వర్ధనం, అనంతమైన ఆనందం లభిస్తుంది. సో మూడు రకముల ఆనందములు ఉన్నాయని చెప్పుకున్నాం. ఒకటేంటి, ఇంద్రియ తృప్తి, ఇంద్రియముల ద్వారా వచ్చేది కదండి. రెండవది ఏమిటి, ఆ యొక్క నిరాకార బ్రహ్మజ్యోతులు కలిసిపోయినప్పుడు వచ్చే ఆనందం. దీనికంటే కొంచెం ఎక్కువ హైయెస్ట్ ఉంటుంది. ఎందుకంటే మేము భౌతికత్వానికి సంబంధించిన వాళ్ళం కాదు, ఆధ్యాత్మికత్వం తెలిసిన వాళ్ళు. అక్కడ ఎలా ఉంటుంది, నశోచతి నకాంక్షతి, ఏది ఆశించట్లా, ఏది పొందాలనుకోవట్లే, ద్వేషించట్లా. సో ఆ స్థితి దీనికంటే కొంచెం మెరుగు. ఎలాంటిదంటే ఈ ఇంద్రియ తృప్తి ఒక డ్రాప్ లాంటిదైతే, ఈ యొక్క నిరాకార బ్రహ్మజ్యోతులు కలిసిపోవటం వచ్చే ఆనందం ఎలాంటిది, ఒక ఆవు గూ ఆవు దూడ లేగ గిట్ట ఎంత ఉంటుంది అంత అని. కానీ ఈ యొక్క భక్తి సేవ వల్ల వచ్చే ఆనందం ఎటువంటిది, అంబుది, సముద్రం, అనంతంగా అది వృద్ధి చెందుతూ ఉంటుంది. ఎప్పుడు సముద్రం ఎండిపోవటం అనేది ఉండదు కదండి, అనంతంగా అది పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. అంత ఆనందం వస్తుందంట ఎవరికి, ఎవరికైతే కంప్లీట్ ఉపవాసం ఈ రోజు ఆచరిస్తారు. అలాగే వాళ్ళకి ఇంకేం జరుగుతుందంటే మంచి మంచి గుడ్ ఫార్చ్యూన్, మంచి అదృష్టం వాళ్ళని వరిస్తుందంట. ఇంకొకటి ఏమంటున్నారు, ఈ ఎక్కువ ఏకాదశి ఎవరైతే అన్ఫార్చునేట్ ఉమెన్, ఎవరైతే ఆ యాక్చువల్ గా దురదృష్టవంతులైన స్త్రీ అని ఎవరిని అంటారు మనం చూస్తాం భౌతికంగా. ఎవరైతే కనుక భర్తని కోల్పోతే ఏమంటారు, ఓ చాలా దురదృష్టమైన స్త్రీ అని అంటూ మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి కూడా అదృష్టాన్ని ఇచ్చే ఏకాదశి అంట. ఇంకోటి ఏమంటున్నారు, ఎవరైతే ఒక ఏకాదశి చేస్తారో ఏం జరుగుతుందంట వాళ్ళకి, ఈ యొక్క ప్రపంచంలో ఉన్నప్పుడు కూడా ఈ భౌతికమైన ఆనందం పొందుతారు. ఇక దేహం విడిచిపెట్టిన తర్వాత కూడా వాళ్ళు ఇంకొక దేహం పొందకుండా ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్తారు కాబట్టి అనంతమైన ఆనందాన్ని వాళ్ళు పొందుతారంట. ఇంకొకటి ఏంటి, యొక్క ముక్తికి వాళ్ళని అర్హుల్ని చేస్తుందంట ఈ యొక్క ఏకాదశి. సో ఇన్ని లాభములు ఉన్నాయి ఈ యొక్క ఏకాదశికి. సరే, ఈ ఏకాదశిని ఇంతకు ముందు ఎవరు పాటించారంట? మాంధాత మహారాజు పరి-, పాటించారంట. అలాగే ఇంకొకరు ఎవరు పాటించారంట? దుందుమార, దుందుమార మహారాజు ఇక ఇక్ష్వాకు వంశవీయుడు, ఆయన కూడా పాటించాడంట. ఆయనకి లెప్రసీ వచ్చిందంట ఒకసారి. ఆ లెప్రసీ ఎవరికి ఒకసారి పరమశివుడి పట్ల ఆయన అపరాధం చేయటం కారణంగా శపించడం జరుగుతుందంట. దాని కారణంగా తన శరీరం అంతా లెప్రసీ వస్తుందంట. సో దాని నుంచి అతనికి విముక్తి అనేది వచ్చిందంట. సో తర్వాత ఇంకేమని చెప్ ఆ?
Hare Krishna మాతాజీ, ఈ పేరేంటి మాతాజీ?
దుందుమార,
దుందుమార్.
ఉమ్, దుందుమార. సో ఇంకా ఈ యొక్క అద్భుతమైన ఫలితములు వస్తాయి. ఈ యొక్క ఏకాదశి వింటుంటేనే చాలా అద్భుతంగా ఉంటుంది. బట్ అఫ్ కోర్స్ మనం ఫలితములు వెనకాల పడి ఏకాదశి చేయట్లేదు, భగవంతుని ప్రీత్యర్థం చేస్తున్నాం. కానీ కొంతమంది ఉంటారు ఇటువంటి ఫలితములు కావాలనుకుంటారు. సో వాళ్ళకి కనుక ఇవి చెప్తే వాళ్ళు కూడా ఏకాదశి పట్ల ఇంట్రెస్ట్ తెచ్చుకుంటే వాళ్ళ జన్మ ధన్యం అయిపోతుంది <laughs> కదండి. సో ఫలితములు చూద్దాం మనం. ఏంటి ఫలితములు? చాలా మంది ఇప్పుడు ప్రతి ఒక్క నోములు ఇవన్నీ కూడా చేసేటప్పుడు ఫలశ్రుతి, ఆ ఫలశ్రుతి అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఎలాగైతే అన్నం అంతా తిన్న తర్వాత స్వీట్ తిన్నప్పుడు వచ్చే మజా, ఆ ఫలశ్రుతి వింటున్నప్పుడు చాలా బాగుంటుంది. ఎవరికైనా ఈ కష్టం అంతా మర్చిపోతారు, చేసిన కష్టం అంతా కూడా ఫలశ్రుతి కారణంగా. సో ఎంత అద్భుతమైన ఫలశ్రుతి మనం చూద్దాం. ఏమవుతుందంట, ఎవరైతే కనుక ఒ- ఆ, తపస్సు పదివేల సంవత్సరములు ఎవరైతే తపస్సు చేస్తారో, కఠినమైన తపస్సు ఎవరైతే ఆచరిస్తే వచ్చే ఫలితం కేవలం ఈ యొక్క వరూథిని ఏకాదశి సాధ- ఆ, పాటించడం కారణంగా వస్తుందంట. అంతేకాకుండా ఎవరైతే గనక మనకు చెప్తారు కదా, ఇక్కడ కురుక్షేత్రం ఉంది ప్రదేశం, ఆ కురుక్షేత్రం ఇప్పటికీ కూడా ఎవరైనా గ్రహణ సమయంలో అక్కడ వెళ్ళి స్నానం చేస్తారు. మనం చెప్పుకున్నాం కదా, అప్పుడు మన krishna భగవానుడు ఆయన రాణులు అందరితో కలిపి వస్తారు, బృందావన వాసులు కూడా కురుక్షేత్రం వస్తారు కదండి. సో అలాగే అక్కడ యాక్చువల్ గా దానం చేయడానికి కూడా ఒక ప్రదేశం అనేది ఇంపార్టెంట్. దానం చేసేటప్పుడు ఇచ్చే అతను ఇంపార్టెంట్, తీసుకునే అతను ఇంపార్టెంట్, అలాగే ప్రదేశం, ఆ పరిస్థితి ఇంపార్టెంట్. ఎవరు పడితే వాళ్ళకి దానం చేస్తే దానికి తగ్గట్టుగానే ఫలితాలు వస్తాయి. కానీ ఎవరైతే గనక ఈ యొక్క గ్రహణ సమయంలో కురుక్షేత్రంలో ఎవరైతే దానం చేస్తారో అనంతమైన రిజల్ట్స్ వస్తాయి వాళ్ళకి. వాళ్ళకి ఇంత ఫలితం వస్తుందని ఎవరు చెప్పలేరు అసలు, అంత ఫలితములు వస్తాయి. అందుకని అప్పుడు కూడా మన krishna భగవాను సమయంలో కూడా కురుక్షేత్రం అందరూ వెళ్ళేవారు. ఎందుకని అది తపోభూమి. అంతేకాకుండా అది ఎంతో పవి పరమ పవిత్రమైన భూమి, అది దేవభూమి. దేవతలు సైతం వచ్చి అక్కడ తపస్సు ఆచరించడానికి ఇష్టపడే భూమి. అక్కడ ఎంత దానం చేస్తే వచ్చే ఫలితం ఈ రోజు కనుక పరమ ప్రేమతో ఆ విష్ణుమూర్తి యొక్క విష్ణుమూర్తికి శ్రద్ధతో ప్రేమతో చేస్తే అంతే ఫలితం లభిస్తుందంట. ఈ జన్మలో వాళ్ళు సాధించాలనుకున్నవి నెక్స్ట్ జన్మలో సాధించాలనుకున్నవి కూడా అన్ని వాళ్ళు పొందుతారంట. ఇది చాలా పరమ పవిత్రమైనదంట.
అన్ని పాపముల నుంచి రక్షిస్తుంది. ఇప్పుడు ఇంకొక విషయం చెప్తున్నారు ఈ యొక్క ఏకాదశి మహత్యంలో ఒక హైరార్కీ ఉంది. ఈ దానం చేస్తే ఇంత ఫలితం వస్తుంది, ఈ దానం కంటే ఈ దానం ఇంకా మహిమాత్మితమైనది. అలా ఒక కేటగిరీస్ చెప్తారు. మనం కూడా దానం చేసేటప్పుడు అనుకుంటాం కదా, ఈ దానం ఈ దానం ఈ దానం వస్తే ఏం ఫలితం. అలాగే ఏది ఉత్తమమైన దానం, ఆ ఉత్తమమైన దానం కంటే కూడా ఏకాదశి ఎంత పరమ పవిత్రమైందో చెప్తారు. అన్నిటికంటే ఉత్తమమైనది ఏమంటారు? గుర్రములు దానం చేయటం ఉత్తమం అంటారు. ఆ గుర్రముల కంటే ఏంటి ఇంకా ఉత్తమమైన దానం చేయటం. ఏనుగుల కంటే ఏమిటి ఇంకా ఉత్తమమైనది? భూదానం, భూమిని దానం చేయటం. సో భూమి కంటే భూమి భూదానం కంటే ఇంకా గొప్పది ఏమిటి? నువ్వులు దానం. మనం మొన్న ఒక ఏకాదశి చేసుకున్నాం, షట్తిల ఏకాదశి కదండి. షట్తిల ఏకాదశి అప్పుడు నువ్వుల్ని ఆరు విధములుగా ఉపయోగిస్తామని అనుకున్నాం కదా. సో ఈ యొక్క నువ్వుల దానం కూడా పరమ పవిత్రమైనది. దానికంటే పరమ పవిత్రమైనది ఏంటి? బంగారు దానం. <chuckles> సో ఎవరైతే బంగారాన్ని, ఇప్పుడు బంగారు దానం గురించి మాట్లాడితే అందరూ షాక్ అయిపోతున్నారు, వేరే విషయం. బంగారు దానం. సో బంగారాన్ని దానం చేయటం కంటే ఇంకా ఉత్తమమైనది ఏంటి? ఈ యొక్క ఆహార పదార్థాలు, ఈ గ్రైన్స్ ఉన్నాయి కదా, గ్రైన్స్ ని దానం చేయటం. అలాగే ఎవరైతే వేరే జీవులకి ఇవ్వటం, లేకపోతే మనలాంటి మానవులకి ఇవ్వటం, లేకపోతే బ్రాహ్మణులకి, లేకపోతే ఉన్నతమైన వాళ్ళకి, అంతకు మించి స్వయం పాకం అన్ని ఇస్తూ ఉంటారు కదా పితృపక్షములు కదండి, పితరులకి ఇస్తారు. బెంగళూరులో అయితే ఈ యొక్క దసరా సమయంలో ఒక నెలంతా పితృపక్ష మాసం ఉంటుంది. ఆ నెలంతా కూడా పితరులను ఉద్దేశించి రకరకములైన దాన ధర్మాలు చేస్తారు వాళ్ళు. సో అప్పుడు గ్రైన్స్, స్వయం పాకం, ఈ యొక్క గ్రైన్స్, వెజిటేబుల్స్, మళ్ళీ అప్పుడే కొత్తగా వచ్చిన పంట, ఇవన్నీ కూడా పితరుల పేర చెప్పి బట్టలు ఇవన్నీ కూడా దానం చేస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళకి కూడా పూజలు చేస్తారు పితరులకి కదండి. సో అవంతా కూడా ఇంకా మహిమాన్వితమైనది ఈ యొక్క దానం. అంతకంటే ఇంకా ఏమంటున్నారు, ఈ ఇంతకంటే మంచి దానం ఏమంటున్నారు, ఎవరైతే కన్యను ఎవరైతే కన్యాదానం చేస్తారో, ఏదైతే ఈ ధాన్యం దానం చేసినంత ఫలితం ఆ కన్యాదానం చేసిన యొక్క వ్యక్తికి వస్తుందంట. సో ఇక్కడ చాలా మంది అమ్మాయిలు ఉన్న వాళ్ళు ఉండే ఉంటారు గృహస్థాశ్రమంలో. ఎవరు ఉన్నారా? ఎవరికి అదృష్టం ఉంది కన్యాదానం చేసే అదృష్టం? ఎవరెవరు ఉన్నారు?
ఉన్నారు మాతాజీ.
ఉన్నారు మాతాజీ, ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు ఇద్దరు ఉన్నారు మాతాజీ.
<laughs>
నాకు ఒక పాప ఉంది మాతాజీ.
ఇద్దరు చేసేసాంలే మాతాజీ.
ఓహో! చేస్తారు ఆల్రెడీ, మీరు ఆల్రెడీ పొందేశారు ఆ ఫలితాన్ని. Very good. <chuckles>
మాకు అమ్మాయి లేకపోయినా మాతాజీ Hare Krishna, మా మరిది గారు పాపకి కాళ్ళు కడిగామండి అల్లుడికి.
ఓకే అమ్మా.
చూసారా, ఇదే మరి మనకు అదృష్టం లేకపోయినా తీసుకుని చేసుకోవటం అంటే. <laughs> Very good. So ఇప్పుడు నాలాంటి వాళ్ళకైతే మరి ఒక అబ్బాయే ఉన్నాడు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ కన్యాదాన ఫలితం ఎలా వస్తుందని ఏం బాధపడక్కర్లేదు. ఎందుకంటే ఏకాదశి ఇంకా అంతకంటే ఉత్తమమైనది. ఉన్న వాళ్ళు అదృష్టవంతులు, అమ్మాయి ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. అమ్మాయి అంటే ఎప్పుడు దురదృష్టవంతులు అనుకోకూడదు. అమ్మాయి ఉన్న వాళ్ళు చాలా చాలా అదృష్టవంతులు.
అవును మాతాజీ.
ఎందుకంటే
అమ్మాయి మహాలక్ష్మి మాతాజీ, మహాలక్ష్మితో
ఆహా!
Hare Krishna.
సమానం అమ్మాయి.
ఆ- ఆంబో
ఆహా!
ఆడపిల్ల లక్ష్మీదేవి మాతాజీ.
ఆహా!
ఆం
లక్ష్మీదేవి. అవును.
ఆ, శ్రీ
ఆ- Hare Krishna మాతాజీ, ఆంబోతు ఖర్చు పోసాం మాతాజీ.
<laughs>
ఆవుకిను ఆ ఆవు గిత్తకి కళ్యాణం చేసి అచ్చుపోసాం, ఆంబోతు అచ్చుపోసాం మాతాజీ.
ఆ!
మాకు ఆడపిల్ల ఆడపిల్లలు లేరని.
Very good, very good. ఓహోహో! చూసారా ఎంత కష్టపడతారో ఆడపిల్ల లేని వాళ్ళు ఆ కన్యాదానం ఫలితం పొందటం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదండి. సో అంతకంటే మించిన ఇంకొక ఉపాయం మనకి ఇప్పుడు ఇక్కడ చెప్తారు. సో ఏదైతే ఈ యొక్క ధాన్యములు పితరులకి, వేరే జీవరాశులకి, వేరే మనుషులకి ఏదైతే ఇస్తే, ఆకలిలో ఉన్న వాళ్ళకి ఇస్తే ఎంత ఫలితం వస్తుందో అంతే ఫలితం కన్యాదానం చేసినప్పుడు కూడా వస్తుంది. కాబట్టి ఇంకా ఏమని చెప్తున్నారు, దీనికంటే బెటర్ చారిటీ ఏమీ లేదు. కన్యాదానం అయినా లేకపోతే ధాన్యంని చారిటీ కింద ఇవ్వటం అయినా కదండి, దానికి మించిన దానం ఇంతకు ముందు లేదు, ఇప్పుడు లేదు, ఫ్యూచర్ లో లేదు అని మనకి ఇక్కడ శాస్త్రం చెప్పారు. సో ఇంకా ఏమని చెప్తున్నారో శ్రీకృష్ణ భగవాన్ స్వయంగా చెప్తున్నాడు, ఎవరైతే కనుక ఆవుల్ని గోదానం చేస్తారో అది కూడా ఈ యొక్క ధాన్యముని దానం చేయుట చేసినంత ఫలితంతో సమానం. అంటే ఏంటి, ఇప్పుడు అమ్మాయి లేకపోతే గోదానం చేయవచ్చు, గోదానం కూడా అంతకంటే ఎంతో మహిమాన్వితమైనది. ఇంకా ఈ అన్నిటికంటే ఇప్పటివరకు చెప్పుకున్న గోదానం, కన్యాదానం, ధాన్యములు గ్రైన్స్ దానం అన్నిటికంటే ఉత్తమమైనది ఏంటి, ఎవరైతే అజ్ఞానంలో ఉన్న వారికి ఆధ్యాత్మిక జ్ఞానం ఇవ్వటం అనేది ఇంకా అద్భుతమైన దానం, దాన్ని మించిన వేరేదేమీ లేదు. సో ఇంకేమని చెప్తున్నారు, కానీ ఇప్పుడు ఏదైతే ఇప్పటివరకు చెప్పిన అన్ని దానముల యొక్క ఫలితం ఏమవుతుందంటే కేవలం ఈ వరూథిని ఏకాదశి చేస్తే ఇప్పటి వరకు చెప్పిన అన్ని రకముల దానముల ఫలితం వాళ్ళకి ప్రాప్తిస్తుందంట. ఏమిటి? ఏనుగులు, గుర్రములు, బంగారం, గ్రెయిన్స్, భూదానం, సీసమి సీడ్స్ కదండి, అలాగే కన్యాదానం, గోదానం, ఇవన్నీ ఫలితములు కేవలం ఒక్క ఏకాదశి వరూథిని ఏకాదశి చేయడంతో వస్తాయంట. అంత మహిమాన్వితమైనది ఈ యొక్క ఏకాదశి. ఇంకొక విషయం ఇక్కడ ఈ యొక్క ఏకాదశిలో ప్రత్యేకంగా చెప్తున్నారు, ఎక్కువ కన్య గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. సో ఇక్కడ ఏమిటంటే ఎవరైతే కనుక తల్లిదండ్రులు ఈ యొక్క కుమార్తె యొక్క ధనం మీద ఆధారపడి బతకకూడదు. బతకూడదు అంటే ఇప్పుడు వాళ్ళకి ఎటువంటి షెల్టర్ లేకపోతే పర్వాలేదు, కానీ ఆవిడ యొక్క సొమ్ము తీసుకుని వీళ్ళు భోగించాలి అనుకుంటే కనుక వాళ్ళకి ఏం జరుగుతుందంట, వాళ్ళకి నరకంలో ఉంటారంట. ఎప్పటి వరకు వాళ్ళకి నరక ప్రాప్తి వస్తుందంటే ఈ యొక్క మొత్తం creation సృష్టి లయం అయ్యేంత వరకు వాళ్ళు నరకంలోనే కంటిన్యూ అవుతారంట. అందుకనే కుమార్తె యొక్క ధనాన్ని ఎప్పుడు కూడా తీసుకోకూడదు. కావాలంటే ఆవిడకి ఇవ్వాలి, ఆవిడది మనం తీసుకోకూడదు. ఓకే, ఇంకోటి ఏమంటున్నారు, ఎస్పెషల్లీ ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కుమార్తె ధనాన్ని వాళ్ళు వాడకూడదు. ఆవిడ కష్టార్జితంగా ఆవిడ సంపాదించుకున్న ధనాన్ని వీళ్ళు వీళ్ళ భోగానికి ఎప్పుడు కూడా పొరపాటున వాడకూడదు. నేను చాలా మందిని చూసాను యాక్చువల్ గా, చాలా మంది నేను చూసాను. వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ కుమార్తె ధనాన్ని సంపాదిస్తున్నా వాళ్ళు సెపరేట్ గా ఉంచేస్తారు. ఉంచేసి మళ్ళీ ఆవిడకి వెంటనే ఇచ్చేస్తారు. ఆవిడ పెళ్ళప్పుడు మళ్ళీ ఆవిడ వెంటనే ఇచ్చేస్తారు. చాలా మంది పేరెంట్స్ ని చూసాను, డివోటీ పేరెంట్స్ ని చాలా మందిని చూసాను. సో అప్పుడు నాకు స్టార్టింగ్ అర్థమయ్యేది కాదు. వాళ్ళు అనేవారు అనమాట, అమ్మాయి సొమ్ము అమ్ము ముట్టుకోకూడదు. ఇప్పుడు నాకు యాక్చువల్గా ఎప్పుడైతే ఈ ఏకాదశి మహత్యం ఫస్ట్ టైం చదివినప్పుడు అర్థమైంది ఆ ధర్మ సూక్ష్మం యొక్క విలువ కదండి. సో ఎందుకంటే వాళ్ళు నరకాన్ని భోగించాలనుకోవట్లేదు, అందుకని అట్లీస్ట్ అమ్మాయిది మనం తీసుకోకూడదు. ఇంకోటి ఏమంటున్నారు, ఎవరైతే గనక ఆ ఏమంటారు లోభం లో లోభంతో అమ్మాయిని కొంతమంది అమ్మేస్తారు డబ్బుల కోసం.
Hare Krishna.
అలా అమ్మేసినా ఆ లేకపోతే ఆ అమ్మాయిని అమ్మేసినా లేకపోతే అమ్మాయితో పాటు తనకి ప్రేమగా చూసుకోవడానికి తన మీద ఎంతో ఎంతో ప్రేమతో ఉంటే, ఇప్పుడైతే కట్నం అని పేరు చెప్తున్నారు కానీ అదేంటి అమ్మాయి మీద ప్రేమతో ఆవిడ కొన్ని వసతులు అనేవి ఇచ్చి పంపిస్తాడు తండ్రి. అలా కాకుండా ఎవరైతే అమ్మాయిని ఇచ్చారో ఆ అబ్బాయి దగ్గర నుంచి మళ్ళీ అమ్మాయిని మీకు ఇస్తున్నాం కదా మాకు ఇవ్వండి అని తిరిగి తీసుకుంటే వాళ్ళు ఏమవుతారంట, నెక్స్ట్ జన్మలో పిల్లిలాగా తయారవుతారంట. అది తక్కువ స్థాయి ఉన్న పిల్లి కింద వాళ్ళకి నెక్స్ట్ జన్మ అనేది వస్తుందంట. సో అందుకనే ఇది అద్భుతమైన చారిటీ, కన్యాదానం అనేది అద్భుతమైన విషయం. సరే అయితే మేము కన్యాదానం ఇప్పుడు అందరూ కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు, పెద్ద పెద్ద ఇది చేస్తున్నారు, అలా చేయలే చెయ్యి అంతమని చేయమని శాస్త్రం ఎప్పుడూ చెప్పలేదు. శాస్త్రం చాలా క్లియర్ గా చెప్తుంది. ఈ యొక్క ఏకాదశి మహత్యంలో కూడా క్లియర్ గా చెప్పారు. ఒకవేళ నీకు శక్తి ఉంటే ఆమెను చక్కగా మంచి ఆభరణములతో అలంకరించి ఇవ్వాలి, లేదా కొంచెం స- కొంత సంపద డబ్బు ఏదో ఒకటి ఇవ్వాలి. ఒకవేళ అది కూడా ఇవ్వలేకపోతే ఏం చేయాలంట, ఆమెను పుష్పములతో అయినా అలంకరించి ఇవ్వాలంట. చూడండి శాస్త్రం ఎంత క్లారిటీగా ఉందో. శాస్త్రం ఏమి ఓకే నీ తల తాకట్టు పెట్టి నిన్ను సంహరించేసుకునేది ఏమని చెప్పట్లేదు. నీకున్న దాంట్లో ఎంతో మంచి సుహృదయంతో ఆవిడ చాలా సంతోషంగా ఆవిడని అక్కడికి దానం ఇవ్వాలి ఇచ్చే వ్యక్తికి. అప్పుడు అది కన్యాదానం అవుతుంది. సో అలా ఎవరైతే గనక చాలా సంతృప్తిగా ఎవరైతే దానం చేస్తారో కన్యాదానం, వాళ్ళకొచ్చే ఫలితాన్ని యమధర్మరాజు యొక్క సెక్రటరీ చిత్రగుప్తుడు కూడా లెక్కించలేడంట, వీళ్ళకి ఇంత పుణ్యం వచ్చింది అని. సో అది కన్యాదానం యొక్క మహిమ. మరి కన్యాదానం యొక్క మహిమే ఇంత అయితే <laughs> ఇవన్నీ మహిమలు కేవలం వరూథిని ఏకాదశి వల్ల వస్తాయి. సో కాబట్టి ఎంత అద్భుతమైనది ఈ వరూథిని ఏకాదశి చూడండి. కన్యాదానం అంత ఈజీ కాదు అంటారు కదా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు. ఇల్లు కట్టడం అంత ఈజీ కాదు, పెళ్లి చేయటం అంత ఈజీ కాదు. ఈ రెండు కూడా వెరీ వెరీ డిఫికల్ట్ థింగ్స్. యాక్చువల్గా ఒక గృహస్థ పాస్ అవటం అంటే ఇవి రెండు పెద్ద విషయములు గృహస్థ జీవనంలో. వాడు ఈ రెండు కూడా స్ట్రగుల్స్ ఎలాంటివంటే, ఒక పెద్ద కొండ ఎక్కుతున్నప్పుడు ఆ కొండ నిండా ముళ్ళు, షార్ప్ గా ఉన్న రాళ్ళు ఉంటే ఎంత కష్టంగా ఉంటుందో ఎక్కేటప్పుడు.
ఇటువంటి బాధ్యతలు ఈ గృహస్థుడికి వివాహం, ఒక పెద్ద గృహాన్ని తీసుకుని రావటం, ఇవన్నీ కూడా ఆ కొండెక్కేటప్పుడు గుచ్చుకునే రాళ్ళ లాంటివి. అయినా సరే ఎంతో జాగ్రత్తగా చేస్తారు. ఎందుకనే ఇవి వాళ్ళ విద్యుత్ ధర్మం కింద వాళ్ళు చేస్తారు. అంత ఈజీ కాదు అవి. కానీ ఎవరైతే అంత చక్కగా వాళ్ళు చేయాల్సినవి చేస్తే వాళ్ళకొచ్చే మెరిట్ ని ఎవరు కూడా క్యాలిక్యులేట్ చేయలేరు అని చెప్తున్నారు. సో ఈ విధంగా ఇవన్నీ ఫలితములు కూడా కేవలం ఈ యొక్క ఏకాదశి చేస్తే వచ్చేస్తాయో, మాకు అమ్మాయి లేదండి, అయ్యో మేము అలా చేయలేమని ఫీల్ అవ్వక్కర్లేదు. సింగిల్ ఏకాదశి, వరూథిని ఏకాదశి చేయటం కారణంగా వస్తాయి. మరి ఏకాదశి ఎలా చేయాలండి? దశమి ఈవినింగ్ నుంచే మనం సంకల్పం తీసుకోవాలి, రేపు నుంచి నేను ఏకాదశి చేస్తాను కాబట్టి ఇప్పటి నుంచి మన ఇంద్రియ తృప్తిని, మన మనస్సుని, బుద్ధిని, ఇంద్రియములని నిగ్రహించుకోవటం ప్రారంభించాలి. సరే అయితే రేపు కదా ఏకాదశి, ఈ రోజు ఫుల్ గా తింటా, ఏది కావాలంటే అది, అలా కాదు, ఎలా కావాలంటే అలా తిరుగుతా, అది కాదు. ఇప్పటి నుంచి మన మనసు శ్రీహరి మీదకి మళ్లించాలి. భౌతిక ప- మొత్తం ఆచార్యులు ఏం చెప్తారు, పద్నాలుగు రోజులు చాలా బిజీగా ఉంటావు, కానీ పదిహేను రోజు ఏకాదశి రోజున మొత్తం శ్రీహరికే ఇవ్వాలి. భౌతిక నెసెసిటీస్ అన్ని తగ్గించుకుని ఆ రోజు కేవలం ఆయనకే సొంతం కదండి. ప్రతి క్షణం ఇవ్వాలి, ప్రతి క్షణం ఇవ్వలేకపోతున్నావు, కనీసం ఏకాదశి పర్వదినం కదండి, ఆ రోజు ఆయన కోసం మనం పూర్తిగా కేటాయించాలి. దానికోసం దశమి ఈవినింగ్ నుంచి మనం మూడు కంటిన్యూ చేయాలి. ద్వాదశి ఫాస్ట్ బ్రేక్ వరకు కూడా అదే మూడు మనం క్యారీ ఫార్వర్డ్ చేయాలి. సో ఈ సమయంలో ఏం తినకూడదు అవి కూడా చెప్తున్నారు. ఈ గ్రైన్స్, ఉరద్దాలు ఇటువంటివన్నీ కూడా తినకూడదు. అలాగే ఉమ్ స్పినాచ్, హనీ వేరే వాళ్ళ ఇంట్లో ఎక్స్పెషల్లీ తినకూడదు. ఎందుకని ఇప్పుడు మనం చక్కగా శ్రద్ధగా పాటించవచ్చు, మరి వాళ్ళన్ని పాటిస్తున్నారో లేదో తెలియదు. మన కిచెన్ అంతా శుభ్రంగా ఉంటుంది. సో ఏకాదశి వాడేటప్పుడు ఆ సాల్ట్ కానీ, పసుపు కానీ, షుగర్ కానీ, లేదా బెల్లం కానీ మనం అన్ని డిఫరెంట్ గా పెట్టుకుంటాం. ఎందుకంటే జనరల్ గా మనం అన్ని కలిపి చేస్తున్నప్పుడు పొరపాటున ఏదైనా ఒక గ్రైన్ పడిపోయింది అనుకోండి, మొత్తం చేసిన ఏకాదశి పోతుంది. సో ఇప్పుడు మనం ఎవరింటికో వెళ్ళినప్పుడు మరి వాళ్ళు ఎలా ఉంటున్నారో, వాళ్ళు మ- మనం ఏదైతే తినట్లేదో ఆ పదార్థం వాళ్ళు తింటున్నారు అనుకోండి, అటువంటి నిషిద్ధమైన పదార్థములు వండే పాత్రలోనే వాళ్ళు వండి మనకి పెడతారేమో, మనకు అవన్నీ తెలియనప్పుడు అందుకనే అవాయిడ్ చేయమంటారు. ఎస్పెషల్లీ ఏకాదశి ద్వాదశి సమయాల్లో అవాయిడ్ చేస్తారు వేరే వాళ్ళ ఇంట్లో భోజనం ఎక్స్పెక్ట్ చేయటం. ఎస్పెషల్లీ భక్తులు కాబట్టి అసలు వెళ్ళనే వెళ్ళరు, వెళ్ళినా పాలు మాత్రమే తీసుకుంటారు. సో కుదిరినంతగా ఏం చేయమంటున్నారు, ఆహారాన్ని ఒక్క పూట తీసుకునే ప్రయత్నం చేయాలి. ఒకవేళ అవకాశం లేని వాళ్ళు, ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఏదైతే ఏకాదశి రోజు తీసుకోవాలో అవి కావాలంటే మూడు పూట్ల తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి, ఈ యొక్క ఇంద్రియ భోగం, మైథున సుఖం అన్ని విధాలా దాన్ని బంద్ చేయాలి. అంటే ఫిజికల్ గా యాక్టివిటీ చేస్తేనే మైథున సుఖం కాదు, మనసు దాని గురించి ఆలోచిస్తున్నా అది సెటిల్ గా ఆ కార్యక్రమంలో మనం నిమగ్నమైనట్టే. సో మనసు కూడా ఆ మైథున సుఖం గురించి పొరపాటును కూడా ఆలోచించకూడదు, ఆ విధంగా ఉండాలి, రైట్? సో ఈ విధంగా ఉండాలి. ఇంకోటి ఏమిటి, ఈ రోజు గ్యాంబ్లింగ్ గాని, ఓకే సరే అయితే ఏకాదశి ఏం చేస్తాం ఇరవై నాలుగు గంటలు, సరే అయితే ఏదైనా స్పోర్ట్స్ గేమ్ ఆడుకుందామా ఫోన్ లో? లేదు, అటువంటివి ఏం ఆడకూడదు కదండి. పగలు పడుకోకూడదు. కొంతమంది ఏమంటారు, పొ-, పొద్దున్న పడుకుంటే సాయంత్రం లెగిస్తాను ఏకాదశి అయ్యిపోయింది, దీనికోసం పెద్ద కష్టమా? పడుకుంటానికి కాదు ఏకాదశి చేసేది కదండి, భగవంతుడిని ఆయన శ్రవణ కీర్తనలు అన్ని చేయడం కోసం. సో పడుకోకూడదు. ఇంకొకటి ఏంటి, ఆ బీటల్ నట్స్ ఇవి తీసుకోకూడదు, వక్కలు అవన్నీ కూడా తీసుకోకూడదు కదండి. ఎక్స్పెషల్లీ రూమర్స్ పాస్ చేయకూడదు. రూమర్స్ అంటే ఏంటి? పుకార్లు. పుకార్లు ఎలా వస్తాయి? ఉం? పుకార్లు ఎందుకు, ఎందుకు పుట్టిస్తారు పుకార్లు?
అదే అలా అక్కడ జరిగిందంటే ఇక్కడ జరిగిందంటే ఎవరో వచ్చి మాట్లాడడం.
అబ్బో, ఇలా ఇలా జరిగింది అలా జరిగిందని
నువ్వు
ఆ పుకార్లకి
చెప్పుకుంటారు మాకు.
మాట్లాడడం మాతాజీ.
ఏమైనా, ఏమైనా ఉందా? దానికి వాల్యూ ఉందా? లేదు.
ఏ లేదు మాతాజీ.
జస్ట్ టైం పాస్ కోసం పుకార్లు పట్టుకుంటారు.
అంతే అంతే.
సో ఎవరైతే ఈ రోజు అసలు ఆ పుకార్లు అనే దాని జోలికి వెళ్ళకూడదంట. ఎవరైనా చెప్తుంటే ప్లీజ్ స్టాప్, <laughs> దయచేసి ఈ రోజు నేను తీసుకోలేను కదండి. అది కూడా నిషిద్ధం లోపలికి చెవుల్లోకి వెళ్ళడానికి. అలాగే ఫాల్ట్ ఫైండింగ్, ఈ వ్యక్తి ఇలా చేశాడు, ఈ వ్యక్తి ఇలా చేశాడు, అనవసరం ఈ రోజున. ఎక్స్పెషల్లీ మామూలు అప్పుడే చేయకూడదు ఫాల్ట్ ఫైండింగ్, ఏకాదశి రోజు నో వే కదండి. అలాగే ఎవరైతే ఆధ్యాత్మిక జీవితంలో పడిపోయిన వాళ్ళతో సాంగత్యం చేసుకోకూడదు. ఈరోజు కోపం తెచ్చుకోకూడదు. ఎవరైనా తెచ్చుకున్నారు ఇప్పటి వరకు? <laughs> కోపం ఆల్రెడీ పొద్దు నుంచి ఎవరికైనా బ్లాస్ట్ అయిపోయిందా లేదా?
ఏకాదశి రోజు నేను మౌనంగా ఉంటాను మాతాజీ.
లేదు మాతాజీ,
మెయిన్ ఏకాదశి రోజుని మౌనంగానే ఉంటాను ఎక్కువ.
ఇవాళ ఎవరు? ఉమ్, చాలా అదృష్టం.
మాలలు చేసుకుంటా కూర్చున్నా మాతాజీ నేనైతే.
ఆ, ఈ రోజు కోపం అసలు తెచ్చుకోకూడదంట. ఇంకోటి ఏంటి, లయింగ్. ఈ రోజు అబద్ధాలు చెప్పకూడదండి. నాకు ఇప్పుడు ఎవరు అబద్ధం చెప్పలేదు కదా, కోపం తెచ్చుకుని. సో ఇంకొకటి అబద్ధాలు చెప్పకూడదు. ఇవన్నీ కూడా ఇవాళ పాటించాల్సినవి. యాక్చువల్గా ప్రతిరోజు పాటించాలి, ఎక్స్పెషల్లీ ఈ రోజు తప్పనిసరిగా పాటించాలి. ఇంకోటి ఏమంటున్నారు, ఈ విధంగా మనం కంప్లీట్ చేసి నెక్స్ట్ ద్వాదశి గడియల్లో మనం ఫాస్టింగ్ అనేది బ్రేక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా krishna భగవానుడు యొక్క వరూథిని ఏకాదశి యొక్క మహత్యాన్ని వివరించారు. ఎవరైతే కనుక భక్తి శ్రద్ధలతో పాటిస్తారో పాపములన్నీ పోయి వాళ్ళు ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్తారు అని చెప్తున్నారు. అంతేకాకుండా ఎవరైతే కనుక రాత్రంతా జాగారం ఉంటారో సో వాళ్ళకు ఒక ఫలితం చెప్పారు. ఏమిటంటే వాళ్ళకి కూడా ఇంతకు ముందు ఉన్న అన్ని పాపపు రాశులు పోయి ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్తారంట. ఎవరికైనా ప్లాన్ ఉందా ఈరోజు జాగారం? <laughs> ఓకే, సో నేనేమి ఫోర్స్ చేయట్లేదు, ఎవరైతే ఉండగలిగితే
ఉంది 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 మాతాజీ, ఉంది ఉంది.
ఉంటే కనుక వాళ్ళకి పోతాయంట. ఓకే, సో మీ యొక్క హెల్త్ చూసుకుని చేసుకోండి. ఇంకొకటి ఏంటి, ఎవరైతే కనుక వాళ్ళ యొక్క క్రిత జన్మ పాపపు రాశి గురించి వాళ్ళకి భయం వేసి, ఆ భయం అనిపించి, అలాగే ఈ మృత్యు మళ్ళీ నాకు మళ్ళీ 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 దేహాలు తీసుకోకూడదు రాకూడదు అనుకుంటే చాలా శ్రద్ధగా ఎటువంటి డీవియేషన్ లేకుండా ఈ వరూథిని ఏకాదశి పాటించాలి ఓ రాజా అని శ్రీకృష్ణ భగవాన్ చెప్తున్నారు. సో తర్వాత ఏమని చెప్తున్నారు, యుధిష్ఠిర మహారాజా, ఎవరైతే దీన్ని వింటారో, ఎవరైతే దీన్ని ఏకాదశి మహత్యాన్ని చదువుతారో వాళ్ళకి ఎంత ఫలితం వస్తుందంట, ఒక వెయ్యి ఆవులు దానం ఇచ్చిన ఫలితం వస్తుందంట కదండి. అంతేకాకుండా ఏమవుతుందంట, వాళ్ళు నా ధామానికి వస్తారు అంటున్నాడు. చూడండి స్వామి, కానీ కండిషన్ ఏంటి, శ్రద్ధగా వినాలి. ఓ ఇవన్నీ ఓకే ఏదో చెప్తున్నారు అంతే అని అనుకుంటే కాదు, కండిషన్స్ అప్లై. ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు కూడా కండిషన్స్ అప్లై ఉంటాయి కదా. ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో ఏమవుతుంది, వాళ్ళు భగవద్ ధామానికి కూడా వెళ్తారని చెప్తున్నారు. సో స్వామి ఇంత అద్భుతమైన వరూథిని ఏకాదశి గురించి ఇంత అద్భుతంగా చెప్పారు కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా పాటిస్తున్నారు అనుకుంటున్నా. సో ఎవరైతే ఇంకా ఏకాదశి పాటించట్లేదు, ఎవరైతే కొత్త గీతాజ్ఞాన్ బ్యాచ్ వాళ్ళు, దయచేసి స్టార్ట్ చేయండి ఉం? ఏకాదశి ఉండటం. So it's very good thing. So Ekadashi, నామ సంకీర్తన, srimad bhagavatham, భగవద్గీత ఇవన్నీ కూడా మనకి ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు వెళ్ళడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఏమంటారు, ఏకాదశి భక్తి జనని, భక్తినిస్తుంది. కాబట్టి ఇంత పరమ పవిత్రమైన ఏకాదశి స్వామి చెప్పాడు, నాకు చాలా పరమ ప్రీతి, నా భక్తులందరూ దీన్ని ఆచరిస్తారని ఏకాదశి దేవికి ఆయన వరం ఇచ్చాడు ఆయన. సో ఆవిడ అడుగుతుంది, ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళందరికీ కూడా భక్తి శ్రద్ధలు పెరగాలి నీ పట్ల, నీ ధామాన్ని చేరాలి అని. సో ఆ విధంగా ఆవిడ ఎంతో కరుణ చూపిస్తుంది. కానీ ఎలా చేయాలి, భక్తి శ్రద్ధలతో మనం ఆచరించాలి. సో వరూథిని ఏకాదశికి జై, krishna భగవాన్ కి జై, యుధిష్ఠిర మహారాజ్ కి జై, srila prabhupada కి జై, గురు మహారాజ్ జై, పతాక స్వామి మహారాజ్ కి జై, నితాయ్ గౌర ప్రేమానందే హరి హరి
జై. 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 హరి హరి బోల్.
జై.
Hare Krishna మాతాజీ, ఈ రోజు ఏకాదశికి ఫాస్టింగ్ చేస్తుంది మాతాజీ రేణుక, మా పక్కన ఉంటారు.
ఆ?
మొన్న
అదే అదే ఇందాక చూసాను, మీ పక్కన ఎవరా ఉన్నది ఏంటి, ఎవరు రిలేటివ్స్ ఏమో అనుకున్నా, మిమ్మల్ని కేర్ చేసడానికి వచ్చారేమో అనుకున్నా.
Hare Krishna Mataji.
Hare Krishna, Hare Krishna Renuka Mataji, దండవత్ ప్రణామ్. Thank you so much for joining.
Thank you Mataji.
So Jayalakshmi Mataji సాంగత్యం దొరికింది, ఇంకా మీకు డోకా లేదు, మీ భక్తి జీవితానికి డోకా లేదు. Right right.
Hare Krishna.
Thank you so much Mataji for joining. Hare Krishna.